నమస్తే అండి, welcome to the my channel Andhra Vantalu. ఇప్పుడు మీకు చపాతీ దాంట్లోకి mashrooms curry చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను, చూసేయండి. చపాతీలు అనేది మెత్తగా పొరలు పొరలుగా ఎలా రావాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ చేసేయండి. నేనైతే 2 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, అదే కప్పులో 2 కప్పులు తీసుకున్నాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకోండి. 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇది వేయడం వల్ల మీకు చపాతీ అనేది పొరలు పొరలు చాలా మంచిగా వస్తాయన్నమాట. ఇప్పుడు మొత్తం మంచిగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాం. అంతా నీట్గా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుని మనం పిండి అనేది కలుపుకుందామండి. ఒకేసారి వేసేయకూడదు, మనకి జారు అనేది అయిపోతుంది. చపాతీ పిండి కలుపుకునే విధానం తెలుసు కదా అందరికీ. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, నేను కలుపుతున్నాను. తెలియని వాళ్ళు ఎవరు ఉంటే ఈ విధంగా కలుపుకోండి. నేనైతే ఈ విధంగా కలిపేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఒకసారి మంచిగా గట్టిగా పిసికేసుకుంటే ఇలా వస్తుంది. దీన్ని ఒక 10 నిమిషాలు వదిలేసేయండి. మూత పెట్టేస్తున్నాను. అంతట్లోకి మనం కర్రీ చూద్దాం. ఈ mashrooms అండి, నేను చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. గిన్నెలో పెట్టి పొయ్యి మీద పెడుతున్నాను. అస్సలు వాటర్ ఏమి వేయక్కర్లేదు, దాంట్లోంచి వాటర్ వస్తాయి. నేను 100 గ్రామ్స్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, వాటర్ వచ్చాయి. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని అది కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేద్దామండి. ఇవి మంచిగా మగ్గాలి. ఇప్పుడు చిటికెడంత పసుపు వేసుకుంటున్నానండి. అలాగే ఉల్లిపాయలు బాగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేస్తున్నాను, మీరు తగినంత వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. అవి మగ్గేలోగా 2 స్పూన్ జీడిపప్పు అండి మిక్సీ కొట్టేసాను. దీంట్లో ఒక టమాటా కోసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసి బాగా మెత్తగా మిక్సీ కొట్టేసుకుందాం. ఇవి కూడా mashrooms కూడా బాగా ఉడికిపోయినాయండి. అలాగే జీడిపప్పు టమాటా పేస్ట్ కూడా అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ఉల్లిపాయ మగ్గుతుందండి. ఇప్పుడు దీంట్లో తగినంత కారం వేసుకుంటున్నాను నేను. ఇది కూడా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఆ టమాటా జీడిపప్పు పేస్ట్ ఉంది కదండి, అది వేసేద్దాం. ఒకసారి మంచిగా అంతా కలిపేసుకోండి. ఈ పచ్చిదనం అంతా పోవాలి, బాగా నూనెలో మగ్గాలండి. ఆయిల్ అనేది బాగా తేలితే ఇది పచ్చిదనం అనేది పోతుంది అనమాట.
చూస్తున్నారు కదా, ధనియాల పౌడర్ వేస్తున్నానండి. అర చెంచా ఉంటుంది అది. ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఉడకపెట్టిన mashrooms ఉన్నాయి కదండి, దీంట్లో వేసేసుకోండి. ఇవి కూడా ఒకసారి మంచిగా కలిపేసుకుందామండి. ఆల్రెడీ ఉడికిపోయినాయే కాబట్టి పెద్ద టైం అనేది పట్టదండి, చాలా ఈజీగా అయిపోద్ది కర్రీ. ఇప్పుడు మసాలా పౌడర్ వేస్తున్నానండి. ఇది కూడా అర చెంచా అంతే. బాగా కలిపేసుకున్న తర్వాత కసూరి మేతి వేయాలండి. ఎంతో కాదు, కొంచెం సరిపోతుంది. నేనైతే 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. మీకు కారం తగ్గట్టు మీరు వేసుకోండి. అంతా మంచిగా కలిపేసుకున్నాక ఆయిల్ అనేది చూసారా ఎలా తేలుతుందో, కర్రీ అనేది అయిపోయి వచ్చిందండి. అయిపోయిందండి. ఇంకా మనం ఒక గిన్నెలో తీసేసుకోవడమే. Mushroom curry ready. ఇప్పుడు కర్రీ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి అండి, చపాతీ ఎలా చేయాలో చూపిస్తాను రండి. నానిందండి బాగా పిండి. నేను చూస్తున్న చిట్టి తల్లి కూడా నేను చూస్తానని చేపట్టింది. ఇప్పుడు ఇంట్లోకే కాబట్టి చిన్న చిన్న బాల్స్గా చేసేసుకొని మనం చపాతీ అనేది చేసేసుకోవడమే. పిండిలో ముంచేసి ఒకసారి చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న విధంగా చేయండి. చపాతీ అటు పలచగా కాదు ఇటు మందంగా కాకుండా ఒత్తుకోవాలండి. అలా పిండి వేసుకొని ఇప్పుడు ఆయిల్ పామేయాలండి పూర్తిగా. ఆయిల్ అనేది మంచిగా పాముకొని దాని మీద పిండి అనేది వేయాలి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా వేసేసిన తర్వాత అడ్డంగా ఒకసారి నిలువుగా ఒకసారి మడత పెట్టారంటే ఫోల్డింగ్ అనేది మీకు సమోసా టైప్లో వస్తుంది. చూస్తున్నారు కదా, దీన్ని ఒకసారి మళ్ళీ ఫస్ట్ ఎలా చేసామో చపాతీని అలాగే మళ్ళీ ఒత్తేసుకున్నారనుకోండి, మీకు మంచిగా చపాతీ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మీకు పొరలు పొరలుగా వస్తుంది. కాల్చేటప్పుడు ఎలా వస్తుందో చూద్దిగాని రండి. పెనం పెట్టుకున్నానండి. ఆ చపాతీ వేసి ఒక సైడ్ మంచిగా కాలాలండి. అప్పుడు తిప్పిన తర్వాత ఆయిల్ అనేది చుట్టూరు అంచులో వేయాలి, చపాతీ మీద వేయొద్దు, చుట్టూరు వేయాలండి. అప్పుడు మీకు చపాతీ మంచిగా పొంగి పొరలు పొరలుగా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇటు తిప్పుకొని చిన్న మంట మీద కాల్చుకోవాలండి చపాతీ ఎప్పుడు. ఇప్పుడే మీకు పొరలు బాగా వస్తాయి, మంచిగా కుక్ అవుతుంది, మెత్తగా ఉంటుంది. అన్నీ చేసేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇదే విధంగా కాల్చేసుకోండి. చూస్తున్నారు కదా, చపాతీ అయిపోయింది, నేను తీసేస్తున్నాను. ఇలాగే మిగతావన్నీ కాల్చుకోవాలండి.
చపాతీ ఎప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత నూనె వేయాలండి. ఇదే విధంగా ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని చపాతీలు కూడా కాల్చేసుకోండి మీరు. చపాతీ mashrooms curry అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఈవినింగ్ మాటలు ఎప్పుడైనా టిఫిన్గా చేయాలన్నా మార్నింగ్ టిఫిన్గా చేయాలన్నా మీకు బాగుంటుంది. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. మీకు ఇప్పుడు ఈ పొరలు ఎలా వచ్చాయో చూపిస్తాను చూడండి. చూసారా ఎంత మెత్తగా ఉందో? అయిగోండి పొరలు. చూసారా అలా కట్ చేస్తుంటే ఎలా వస్తున్నాయో? అయిగోండి, బాగున్నాయి కదా. ఒకసారి ట్రై చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. కొంచెం సపోర్ట్ చేయండి మా ఛానల్ని.